వరకట్నం కోసం తన భర్త, అత్తమామ మరియు ఆడపడుచు వేధింపులు, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ నిజాంవాలి కాలనీలో నివాసముండే షేక్ మెహతాజ్, ఆమె వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఇప్పటికీ సుమారు ఎనిమిది సంవత్సరాల క్రితము గౌనిపల్లి కర్ణాటక రాష్ట్రమునకు చెందిన షేక్ మస్తాన్ కుమారుడైన షేక్ అబ్దుల్ నబీ అను వ్యక్తితో పెద్దల సమక్షంలో వివాహము జరిపించారని, వివాహ సమయంలో కట్న కానుకలు ఇచ్చినారని, వివాహము అయిన తరువాత తాను తన భర్త అబ్దుల్ నబీ కదిరి టౌన్నకు వచ్చి నిజాంవాలి కాలనీలో కాపురము ఉంటూ భర్త టూ వీలర్ మెకానిక్గా పనిచేసేవాడని, వారికి ఇద్దరు కుమారులు సంతానము కాగా పెళ్ళైన సుమారు ఒక సంవత్సరము మాత్రమే మా కాపురము సజావుగా జరిగిందని, తరువాత తన భర్త మద్యము త్రాగుటకు బానిసై ఇంటిలో పిల్లల సంరక్షణ చూసుకోకుండా సంపాదించిన డబ్బు మొత్తము తన జల్సాలకు ఖర్చు చేసేవాడని, తన భర్తకు ఆమె అత్తమామలు జరీనా, మస్తాన్ మరియు ఆడపడుచు యాస్మిన్ తరచూ ఫోన్ చేసి తనపై లేనిపోనివి నేర్పించి తనను ఇబ్బంది పెడుతూ మానసికంగా మరియు శారీరకంగా హింసిస్తూ అదనపు కట్నం తీసుకుని రావాలని, లేకపోతే తన భర్తకు రెండో పెళ్లి చేస్తామని బెదిరిస్తున్నారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భర్త, అత్తమామ మరియు ఆడపడుచులపై కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Inspector of police, Kadiri town P S.